Welcome to Teerpu 9 TV news. Nizamabad జిల్లా డిచ్పల్లి మండలం ఘన్పూర్లో హెల్పింగ్ హ్యాండ్ వారి సేవ. తీర్పు 9 TV news reporter మర్రి వెంకటేశ్వర్. హెల్పింగ్ హ్యాండ్ ఘన్పూర్ తరపున సేవ పేటికను గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇవ్వడం జరిగింది. హెల్పింగ్ హ్యాండ్ సేవ కమిటీ వారు గతంలో చాలా సేవ కార్యక్రమాలు చేయడం జరిగింది. సేవే మన ఆయుధం అనే నినాదంతో సేవ కార్యక్రమాలు సహకరించిన ప్రతి ఒక్కరికి హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అది
ఓం side side.
Modi birthday పెద్ద మనిషి పుట్టినరోజు నాడు డొనేట్ చేయాలి.
మానవ సేవే మానవ సేవే మానవ సేవే.
మాధవ సేవ, మాధవ సేవ, మాధవ సేవ.
ఒక్కసారి అనురి మానవ సేవ.
మానవ సేవే మానవ సేవ మానవ సేవే మాధవ సేవ మన సేవే మన సేవే.
మాధవ సేవ. హెల్పింగ్ గ్రూప్స్,
జై హెల్పింగ్ యూత్, జై హెల్పింగ్ యూత్, జై హెల్పింగ్ యూత్.
జై హెల్పింగ్, జై జై హెల్పింగ్, జై జై హెల్పింగ్.
డిచ్పల్లి మండలం గన్పూర్ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి మా యువకుడైనటువంటి ముచ్చ గణేష్ చనిపోయిన రోజు మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. హెల్పింగ్ హ్యాండ్స్ అంటే ఆ కుటుంబానికి ఒక యువకుడు చనిపోయింది కాబట్టి ఆ కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పేసి అప్పటికప్పుడు ఒక 10 మంది యువకులము ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని అందరి దగ్గర కూడా అడిగి అడిగి చందా రూపంలో ఒక 55,000 రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆ రోజే అనుకున్నాం, మనం అవసరం పడ్డప్పుడే కాదు ప్రతి నెల కూడా మనం తోచినంత 100 రూపాయలు వేసుకొని దాన్ని ఆ యొక్క అమౌంట్ ఏదైతుందో ఊళ్ళో గరీబోళ్ళు ఎవరు చనిపోయినా కానీ ఆ కుటుంబానికి అంత్యక్రియలకు ఎంతైతే అమౌంట్ దాన్ని మనం మన హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. దాన్ని కట్టుబడి మా గ్రామంలో ఉన్న 40 నుంచి 50 మంది యువకులు ప్రతి నెల కూడా వారు అందుబాటులో లేకున్నా ఫోన్పే ద్వారా 100 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు ఒక 15-20 మందికి ఈ ఆర్థిక సాయం చేసినాము. ఇంకా ఆలోచన ఏంటంటే మా గ్రామంలో ముఖ్యంగా చైతన్య రథం దుర్గామాత కమిటీ వాళ్ళ నుంచి చైతన్య రథం తీసుకురావడం జరిగింది. ఇంకా మాకు ఫ్రీజర్ అనేది లేదు కాబట్టి ఆ హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి ఈరోజు ఈ ఫ్రీజర్ని గ్రామ పంచాయతీ వారికి డొనేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్రీజర్ లేక చాలామంది కూడా ఇటు సిఎంసి కానీ, డిచ్పల్లి కానీ, దూస్గాం కానీ కొన్ని సందర్భాలలో ఖరాబ్ అయిందని ఒక చెప్పడంతో మా గ్రామంలో మాకు ఫ్రీజర్ ఉండాలని చెప్పేసి ఈరోజు 55,000 రూపాయలు తోటి హెల్పింగ్ హ్యాండ్స్లో అందరం కూడా మంచికి నేసి 55,000 రూపాయలు జమ చేసి ఈ ఫ్రీజర్ని తీసుకొచ్చి ఈరోజు డొనేట్ చేయడం జరిగింది. ఇదే కాదు, మా గ్రామంలో యువత అంతా కూడా రాజకీయాలకు అతీతంగా అందరం కూడా కలిసికట్టుగా ఐక్యంగా ఉండి ఎవరికి ఏ సాయం వచ్చినా అందరం కూడా కలిసికట్టుగా చేయడం ఇది నిజంగా మా ఊరి యొక్క యువత గొప్ప అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.